మీ శరీరంలో రక్త ప్రసరణ బాగా జరుగుతోందా లేదా అని తెలుసుకోవాలంటే ఒక ఈజీ టెక్నిక్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఇలా ఉందా హ్యాండ్ చూడండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా చెయ్యి కిందికి వదిలేసి ఇలా షేక్ చేయండి. షేక్ చేసి ఇలా పంప్ చేయండి. ఇలా కొద్దిసేపు ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేశారు కదా, ప్రెస్ చేసిన తర్వాత ఇలా చూసుకోండి. చూసారా రక్తం అక్కడక్కడ. సో ఇలా చేసినప్పుడు ఇలా చేసి ఇలా బాగా ప్రెస్ చేసి బాగా కంప్రెస్ చేసి ఇలా బాగా ఫ్రీ చేసి ఇలా చూసుకున్నప్పుడు చూసారా అక్కడక్కడ రెడ్ అయిపోయింది చూసారా మొత్తం చెయ్యి మొత్తం. సో ఇలా రెడ్ అయిపోయిందంటే మీలో బాగా చూసారా రక్త ప్రసరణ బాగా జరుగుతున్నట్టు. సో ఎప్పటికప్పుడు ఇలా సింపుల్గా మీరు ఇంట్లోనే చెక్ చేసుకోండి. ఒకవేళ ఇలా జరగట్లేదు అంటే మీ రక్తం గడ్డగా కట్టిపోయినట్టు లేదా సర్క్యులేషన్ సరిగ్గా ప్రాపర్గా లేనట్టు సిమ్టమ్స్ అన్నమాట. సో అలా నెగ్లెక్ట్ చేయకండి. ఎప్పటికప్పుడు ఇలా జస్ట్ మీరు ఎప్పుడు ఇలా చేస్తే రాదు, మళ్ళీ ఇలా కిందికి వదిలేసి ఇలా కొంచెం షేక్ చేసి ఇలా చెక్ చేసుకుంటే ఇక్కడ ఇంకా మీకు బాగా తెలుస్తుంది చూడండి. చూసారా మొత్తం రెడ్ ఎలా అయిపోయింది చూసారా హ్యాండ్. సో ఇప్పుడు మీకు రక్త ప్రసరణ బాగా జరుగుతున్నట్టు అనమాట. సో ఇలాగ మనం ఇంట్లోనే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎలా రక్త ప్రసరణ ఎలా జరగాలి, బాగా జరుగుతుందా లేదా అనేది మనం ఇలాగ ఇంట్లోనే చెక్ చేసుకోవచ్చు అనమాట.